హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. కొద్దిసేపటి క్రితమే ఇవాల్టి ఎపిసోడ్కు సంబంధించినటువంటి ప్రోమో వచ్చింది. ఈ ప్రోమో చూసిన తర్వాత మనం వాస్తవానికి బిగ్ బాస్ ఏ సీజన్ అయినా సరే విన్నర్ని డిసైడ్ చేయాలంటే మాత్రం మనకి ఎక్కడో ఒక చోట బాగా అంటే నలుగురు ఐదుగురు మధ్య కన్ఫ్యూజ్ అవుతున్నప్పుడు ఎవరన్నా సింగిల్గా ఫైట్ చేస్తున్నటువంటి వ్యక్తుల కోసం వెయిట్ చేస్తూ ఉంటాం. అలాంటి వ్యక్తుల్ని విన్నర్ని చేయాలనేటువంటి ఆలోచన కూడా వస్తుంది. ఇక ఈ సీజన్లో మాత్రం ఇప్పటి వరకు కూడా నలుగురు టాప్ 5 వరకు బాగానే ఎస్టిమేట్ చేయగలిగారు. కానీ అసలు విన్నరు ఎవరు ఎవరు అనే దానికి సంబంధించి మాత్రం ఆ సస్పెన్స్ అనేది మాత్రం స్టిల్ ఎప్పటికీ కంటిన్యూ అవుతుంది. ఇక ఇవాల్టి ఎపిసోడ్ ప్రోమో చూసిన తర్వాత ఖచ్చితంగా గౌతమ్ ఇదే పెర్ఫార్మెన్స్ కనుక కంటిన్యూ చేస్తే టైటిల్ ఎగరేసుకుపోయే అవకాశం కూడా ఉంది. అది వైల్డ్ కార్డుగా వచ్చి అనేది మాత్రం చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంటే నేను యొక్క ప్రోమోని చూసి డిసైడ్ చేయట్లేదు, కానీ ఖచ్చితంగా ఇవాళ తను ఏదైతే ఒక గ్యాంగ్ని, ఈ నిఖిల్, పృథ్వీ, యష్మి, విష్ణుప్రియ ఈ గ్యాంగ్ని అబ్జెక్ట్ చేసినటువంటి విధానం, వాళ్ళని డిఫెండ్ చేసినటువంటి తీరు ఉందో అది చూసిన తర్వాత ఈ ఎపిసోడ్ అనేది ఇంకెంత రసవత్తరంగా ఉండబోతోంది అనేటువంటి విషయంపై కూడా ఒక క్లారిటీ అయితే వచ్చింది. ఇక ప్రోమో మాత్రం అదిరిపోయింది. Gautam the one man show. ఖచ్చితంగా ఇవాళ ఇక ప్రోమోకు సంబంధించి మాట్లాడుకుందాం. ఒకసారి ప్రోమో చూస్తూ అసలు ఏం జరిగింది, ఈ హీట్ ఆర్గ్యుమెంట్లో ఎవరి వాదన ఎలా ఉంది, గౌతమ్ ఏ రకంగా వాళ్ళని డిఫెండ్ చేశాడు, వాళ్ళతో ఆర్గ్యూ చేశాడు అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా ఒకసారి చూస్తూ ప్రోమో చూస్తూ మాట్లాడుకుందాం. స్టార్టింగ్
అవ్వాలి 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 అని చెప్పేసి.
ఎస్, వీళ్ళిద్దరూ కోరుకుంటారు ఇప్పుడు. ఎందుకంటే నిన్నటి ఎపిసోడ్లో నలుగురిని మెగా చీఫ్ కంటెండర్లుగా ఆల్రెడీ డిసైడ్ చేశారు. ఇంకొకళ్ళకి మాత్రమే అవకాశం ఉంది. కానీ ఇక్కడ కంటెస్టెంట్లు మాత్రం ఇద్దరు ఉన్నప్పుడు, అంటే నిఖిల్, రోహిణి వీళ్ళిద్దరి యొక్క టీషర్ట్ అనేది రాలేదు కాబట్టి సో వీళ్ళిద్దరిలో ఒకళ్ళు మాత్రమే కంటెండర్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అవకాశాన్ని హౌస్ మేట్స్కి ఇచ్చినప్పుడు హౌస్ మేట్స్ డిసైడ్ చేయాల్సిన పరిస్థితిలోనే ఇక ఇవాళ కొద్దిసేపటి క్రితమే వాళ్ళు మాట్లాడుతూ కూడా ఫస్ట్ రోహిణి చెప్తుంది, నాకు మెగా చీఫ్ అవ్వాలని ఉంది అనేటువంటి కోరిక అనేది మాత్రం చాలా బాగా ఉండిపోయింది అనేటువంటి విషయాన్ని తను చెప్తుంది. అలాగే నిఖిల్ కూడా చెప్తాడు. నిఖిల్ ఏమంటాడంటే, నా మీద నేను చేయని దానికి కూడా నా మీద ఒక అబండం పడింది, దాన్ని నేను ప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో వీటన్నిటిని కలిపి నేను ఖచ్చితంగా మెగా చీఫ్ అవ్వాలి అనేటువంటి విషయాలకు సంబంధించి కూడా ఇద్దరు తాము ఎందుకు మెగా చీఫ్ అవ్వాలనుకుంటున్నటువంటి విషయాన్ని హౌస్ మేట్స్ చేతికి బిగ్ బాస్ అప్పగించాడు కాబట్టి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటారు. అందులోనే మొదట గౌతమ్ మాట్లాడతాడు. మనం ప్రోమోను బట్టి చూద్దాం. గౌతమ్ మాట్లాడుతూ, ఎస్
చాలా మంది హౌస్ మేట్స్ కలిసి వైల్డ్ కార్డ్స్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా పంపిద్దామని చెప్పేసి చాలా ప్లానింగ్ జరిగింది.
ప్లాన్ చేశారు. గౌతమ్ మాట్లాడుతూ అంటాడు, నేను రోహిణికి ఇద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలామంది ఈ హౌస్లో వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళందరినీ కూడా వెంటనే పంపించాలని ప్లాన్ చేశారు. దాని మీద చాలా డిస్కషన్స్ జరిగినాయి. కాబట్టి వైల్డ్ కార్డ్గా వచ్చినటువంటి వ్యక్తి ఖచ్చితంగా వాళ్ళ పెర్ఫార్మెన్స్ అనేది బాగుండటం కోసం వాళ్ళు ఇంకాస్త ముందుకు వెళ్ళినటువంటి ఉద్దేశంతో నేను రోహిణిని సెలెక్ట్ చేసుకుంటున్నానటువంటి విషయాన్ని చాలా షార్ట్గా చెప్తాడు. దాని మీద పృథ్వీ రియాక్ట్ అవుతాడు. పృథ్వీ రియాక్ట్ అయ్యి వైల్డ్ కార్డ్స్గా వచ్చే వాళ్ళందరినీ వాళ్ళని పంపించేసేయాలి బయటికి అనే దాని మీద కూడా మాకు ఒక ప్లానింగ్ జరిగింది. ఆ ప్లానింగ్ ప్రకారమే నేను డిఫెండ్ చేస్తూ ముందుకు పోతున్నటువంటి విషయాన్ని కూడా పృథ్వీ తెలియజేస్తాడు. ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. సో నిఖిల్ కానీ రోహిణి కానీ వాళ్ళ పాయింట్స్ ఎందుకు మెగా చీఫ్లు అవ్వాలనుకుంటున్నారటువంటి విషయాన్ని ఆ పాయింట్స్ పెట్టడం బాగానే ఉంది. దాన్ని రోహిణికి ఎందుకు సపోర్ట్ చేయాలనుకుంటున్నటువంటి విషయం పట్ల గౌతమ్ తను చెప్పినటువంటి పాయింట్ కూడా బాగానే ఉంది. దాన్ని అపోజ్ చేస్తూ పృథ్వీ చెప్పినటువంటి విషయం ఏంటంటే వైల్డ్ కార్డ్స్గా వచ్చే వాళ్ళందరినీ కూడా, అంటే ఆల్రెడీ హౌస్ మేట్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని పంపించేసేయాలి అనేది ఆల్రెడీ అప్పుడు ఉన్నటువంటి హౌస్ మేట్స్ అందరూ కూడా అనుకున్నారు. అదే విషయాన్ని మరొకసారి పృథ్వీ కూడా తెలియజేస్తాడు. ఇంకా నెక్స్ట్
ఓన్లీ వైల్డ్ కార్డ్స్ కి నామినేట్ చేద్దాం, బయటకు పంపించాలని అనుకోవడం చాలా తప్పు.
అంటాడు,
మీ ఒపీనియన్ కరెక్ట్ అయితే
ఎస్ ఇక్కడ వీళ్ళిద్దరు ఇక్కడే పృథ్వీకి గౌతమ్కి మధ్య ఒక హీట్ ఆర్గ్యుమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. మీరు ఏదైతే వైల్డ్ కార్డ్స్ని బయటికి పంపించాలనుకుంటున్నారో మీకున్నటువంటి ఆ ఆలోచన అనేది తప్పు. వైల్డ్ కార్డ్స్ని బయటికి పంపించేయాలని అనుకున్నటువంటి విషయం తప్పు అని అంటే పృథ్వీ అంటాడు, మేము అనుకున్నది అదే, ఖచ్చితంగా మేము వైల్డ్ కార్డ్స్ని పంపించేయాలనే మేము అనుకున్నాము అనే విషయం చెప్పినప్పుడు మీరు అట్లాగే అనుకోండి, మేము ఇలాగే అనుకుంటాం, ఎవరిది తప్పు అయితే వాళ్ళని ఆడియన్స్ బయటికి పంపించేస్తారు అనేటువంటి క్లారిటీ ఇస్తాడు గౌతమ్. తర్వాత
ప్రతిసారి వాడినే కాపాడుకుంటూ తప్పుకున్న వాడిని నామినేట్ చేయకుండా
ఇక్కడ గౌతమ్ మాట్లాడిన పాయింట్, హౌస్లో వైల్డ్ కార్డ్స్ని పంపించాలనుకునే మీ ఇంటెన్షన్స్లో అసలు ఎవరు తప్పు చేసినా ఒప్పు చేసినా వాళ్ళని ఏం పట్టించుకోకుండా తప్పులు చేసిన వాళ్ళందరినీ వదిలేసి వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళందరినీ పంపించాలి అనుకున్నటువంటి మీ యొక్క ఆలోచన ఏదైతే ఉందో అది ముమ్మాటికి తప్పు అనేటువంటి విషయాన్ని మెన్షన్ చేస్తాడు.
కంటికి కనిపించే నిజాన్ని కనపడదు చేద్దాం అనుకుంటున్నాను.
సో ఇక్కడ దానికి సంబంధించి ఈ ఇన్సిడెంట్కు సంబంధించి ఎస్ ఇక్కడ నుంచి చూడాల్సినటువంటి అవసరం కూడా లేదు. చాలా క్లియర్గా మిగతా ఎపిసోడ్ అంతా అర్థమైపోతుంది. ఏంటి అంటే ఎప్పుడైతే మీరు హౌస్ మేట్స్లో అంటే తప్పులు చేసిన వాళ్ళని పక్కన పెట్టి వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళు మాత్రమే బయటికి పంపించాలని చెప్పని మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో అది తప్పు అనే విషయం చెప్పిన తర్వాత పృథ్వీ దానికి క్లారిటీ ఇస్తుంటే మీరు చేస్తున్నటువంటి విధానం అనేది కరెక్ట్ కాదు, హౌస్లో మీరు ప్రవర్తిస్తున్నటువంటి తీరు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయాన్ని మెన్షన్ చేస్తాడు. ఈ విషయాన్ని మెన్షన్ చేస్తున్నప్పుడే పృథ్వీకి చెప్తుంటే మధ్యలో విష్ణుప్రియ ఎంటర్ అవుతుంది. విష్ణుప్రియ ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొక మా విషయం గురించి నెక్స్ట్ పాయింట్ మాట్లాడుతుంటే నిఖిల్ వస్తాడు. ఒక్కొక్క పక్క నుంచి యష్మి మాట్లాడుతుంటుంది, నువ్వు ఇస్తున్నటువంటి ఎగ్జాంపుల్స్ కరెక్ట్ కాదని. ఇక్కడ ఏమైపోయింది అంటే ఎప్పుడైతే గౌతమ్ పృథ్వీని డిఫెండ్ చేస్తున్నాడో, తనతో ఆర్గ్యూ చేస్తున్నాడో, తన ముందు పాయింట్లు పెడుతున్నాడో, వీటికి పృథ్వీ కాకుండా వీళ్ళు వెంటనే నిఖిల్, యష్మి, విష్ణుప్రియ అంటే ఈ పృథ్వీ ఈ నలుగురు బ్యాచ్ అనేది ఒక్కసారిగా గౌతమ్ మీదకి రావడంతో, ఇది నేను మాట్లాడుతుంటే తను నాకు సమాధానం ఇస్తుంటే అసలు మీకేమవుతుంది, మీరు ఎందుకు వస్తున్నారు, మీకు వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటి, ఇది ఇప్పటి వరకు వీళ్ళని గ్రూపు గ్రూపు అంటే అక్కడ పర్సన్ టు పర్సన్ మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళని అలా వదిలేస్తే అసలు ఏంటి అనే విషయం అందరికీ క్లారిటీ వస్తుంది. అలా కాకుండా ఒక్కడి మీద ముగ్గురు నలుగురు వచ్చి పడుతున్నప్పుడు హీరో ఎవరవుతారు? అది కూడా ఆ విషయానికి సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నటువంటి పర్సన్ కూడా సరైనటువంటి పాయింట్స్తో ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నప్పుడు ఖచ్చితంగా అవతల ఎంతమంది అని వచ్చినప్పటికీ కూడా వాళ్ళందరూ బ్యాడ్ అవుతారే తప్ప ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ తగ్గకపోతే మాత్రం ఇతను నిజంగానే హీరో అవుతాడు. ఈ ప్రోమోలో మాత్రం నిజంగానే గౌతమ్ హీరో అయ్యాడు. దీనికి సంబంధించి లాస్ట్లో కూడా మాట్లాడుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రెజర్ని తట్టుకోలేక మధ్యలో పృథ్వీ నోరు జారుతాడు, అతను మాట్లాడతాడు. యష్మి ఒక పక్క పృథ్వీని కంట్రోల్ చేస్తుంటే పృథ్వీ అంటాడు, ఏంటి ఓ వాడికి స్కోప్ ఇచ్చేదని. ఇది ఇక్కడ మొదలవుతుంది, వాడికి వీడికి అని చెప్పంటే నువ్వు వాడు వీడని ఎవరిని అంటున్నావు రాబాయ్, ఎవరిని అంటున్నావు వాడు వీడని చెప్పని. ఇది విషయం చెప్పుడు, విషయం గురించి మాట్లాడాలి. అంటే నువ్వు ఏది పడితే అంటే రౌడీయిజం చేయడానికి వచ్చినారా ముగ్గురు నలుగురు కలిసి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటానికి ఇక్కడ ఏమనుకుంటున్నారు, అందరి దగ్గర చేస్తారేమో కానీ నా దగ్గర అవ్వదు ఇది, ఏమనుకుంటున్నావు అని చెప్పని గట్టిగా ఇచ్చి పడేస్తాడు పృథ్వీకి. సో ఆ సందర్భంలోనే ఇంక మిగతా వాళ్ళందరూ కలిసి కూడా పృథ్వీ గౌతమ్ మీదకి రావటం, గౌతమ్ వాళ్ళందరికీ సమాధానం చెప్పటం, ఇది గనక ఈ ప్రోమో చూస్తే ఖచ్చితంగా ఇవాళ ఎపిసోడ్లో ఆ సీక్వెన్స్ ఏదైతే ఈ చీఫ్ కంటెండర్ని సెలెక్ట్ చేసుకున్నటువంటి ఆ యొక్క ఎపిసోడ్ ఏది, ఆ సీన్ ఏదైతే ఉందో ఆ సీన్ వరకు గౌతమే హీరో అయినటువంటి సిచ్యువేషన్ ఆ ప్రోమోలో అది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆ తర్వాత కూడా మాట్లాడుకుంటుంటారు ఎవరు, రోహిణి, అవినాష్, టేస్టీ తేజ, ఈ ముగ్గురు మాట్లాడుకుంటూ అసలు గౌతమ్ అనే వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు పృథ్వీ అనే ఒక జస్ట్ ఒక వీధి రౌడీలా బిహేవ్ చేస్తున్నాడు, మీద మీదకి వెళ్ళిపోతున్నాడు, అదేమంటేనేమో వాళ్ళు ముగ్గురు వచ్చేస్తున్నారు. సో ఈ విషయాలకు సంబంధించి వాళ్ళు మాట్లాడుకుంటుంటారు. వాళ్ళ ముగ్గురు యొక్క ఇంటెన్షన్ ఏంటి అక్కడ, మనం 1-to-1 ఇప్పుడు 1-to-1 fight చేసుకుంటున్నప్పుడు వాళ్ళని వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటో, వాళ్ళ ఫైట్ ఏంటో, వాళ్ళు దేని మీద వాదించుకుంటున్నారో వాళ్ళని వాదించుకోనివ్వాలి. అలా కాకుండా ఒకరు ర్యాష్గా ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తికి మద్దతుగా ఇంకొక ముగ్గురు నలుగురు మేము బ్యాచ్ కాబట్టి, మేము స్నేహితులం కాబట్టి, మేము గ్రూప్గా ఆడుతున్నాం అని బయటకు ఒప్పుకోకుండా వాళ్ళు ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఏం చేస్తుందంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఎవరైతే అబ్జెక్ట్ చేస్తున్నటువంటి వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తిని హీరో చేస్తుంది. ఆ రకంగానే ఇవాళ ఈ సీన్లో ఈ ఎపిసోడ్కు సంబంధించి మాత్రం గౌతమ్ని వీళ్ళు ప్రవర్తించినటువంటి ఈ బిహేవియర్తోనే వీళ్ళే స్వయంగా హీరో చేశారు అనేటువంటి ఫీలింగ్ మాత్రం వచ్చింది. ఎస్, ఖచ్చితంగా ఎపిసోడ్ అనేది మాత్రం చాలా రసవత్తరంగా ఉండే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రోమో మాత్రం వన్ సైడ్ టోటల్గా గౌతమ్ చాలా అంటే తను మాటలతో తను ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పి పృథ్వీలాగా ర్యాష్గా హార్ష్గా బిహేవ్ చేసినటువంటి పర్సన్కి కూల్గానే తగిన విధంగా సమాధానం చెప్పాడు, గట్టిగా పాయింట్ టు పాయింట్ కొట్టి చెప్పేశాడు అనేది మాత్రం చాలా స్పష్టంగా కనిపించింది. ఈ ప్రోమోకు సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.